Summer వచ్చింది కదా సార్, నేను I want to show you. ఇది చూడండి, ఇది ఐస్ క్రీమ్. చాలా విరివిగా, రుచికరంగా, విరివిగా, పైగా చల్లగా ఏదో తినాలని పిల్లలకి అసలు ఎడాపెడా ఫ్రిడ్జ్కి ఫ్రీజర్కి యాక్సెస్ ఉండేది ఇదివరకు చిన్నప్పుడు.
రుచికరంగా. హ్మ్. హ్మ్.
I think నా చిన్నప్పుడు అయితే వెళ్ళేటప్పుడు ఎక్కడో అక్కడ అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఐస్ క్రీమ్ అంటే లగ్జరీ మీరు అన్నట్టు.
ఆ! డౌట్ లేదండి.
ఇప్పుడు ఐస్ క్రీమ్లు కుప్పలు తెప్పలుగా ఇలా బటన్ నొక్కితే ఇంటికి వచ్చేస్తున్నాయి, రోజు తింటారు.
It's a daily thing. అదే చెప్తున్నాను నేను. ఆ!
ఐస్ క్రీమ్లో జరిగే చేటు చెప్పండి, ఐస్ క్రీమ్ గురించి చెప్పండి.
ఐస్ క్రీమ్‌లో you have sugar. As simple as that. What is the most dangerous thing? మాకు డయాబెటీస్ పేషెంట్స్‌కి మేము సింపుల్‌గా డైట్ చెప్పినప్పుడు మనకి కళ్ళకి కనపడే తెల్లగా ఉన్న వస్తువులు తినే ఆహారంలో అన్నీ డేంజరస్ అండి. దాంట్లో ముఖ్యంగా rice, salt, sugar and milk, maida, all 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 white rice. So ఇప్పుడు దీన్ని అదే అదే చెప్తున్నాను.
అందులో మూడు ఇందులో ఉన్నాయి.
అందుకనే చెప్తున్నాను. మిల్క్ ఉందా? You have sugar and whatever you mix in an ice cream everything is dangerous to health.
ఇదంతా ఇది అయితే ఐస్ క్రీమ్ మనకి పాల పదార్థం. పిల్లాడు అన్నం తినలేదు, ఐస్ క్రీమ్ తినేసాడు కదా, పాలు పడ్డాయి కొంచెం కొంచెం అయినా కొంచెం ప్రోటీన్ వస్తుందని అనుకుంటారు చాలామంది. ఇందులో నిజంగా ప్రోటీన్ ఉంటుందా అండి?
Milk does have protein. But what is the substance? మీకు అన్నిటికన్నా షుగర్ ఎక్కువ ఉంటుంది దాంట్లో.
అవును,
మిల్క్ కూడా ఉంటుంది. కానీ మనం ప్రపోర్షన్స్ చూసుకున్నట్లయితే మీరు ప్రోటీన్ ఇవ్వాలంటే చాలా రకాలు ఉన్నాయి. హెల్దీ ప్రోటీన్స్ ఉన్నాయి. మిల్క్ ఒక్కటే ప్రోటీన్ అన్నట్లు ఇవ్వకూడదు. మిల్క్ ఎదిగే పిల్లలకి మంచిది. ఎంత మోతాదులో, దాంట్లో skimmed Milka, is it unskimmed milk?
అది
So మీరు హోల్ మిల్క్ ఇచ్చినప్పుడు మళ్ళీ దానివల్ల రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో ఎంటైర్ మన ఫోకస్ ఇప్పుడు చూస్తే అన్ని ఏజ్ గ్రూప్స్లో ఒబెసిటీ is become చాలా చాలా డేంజరస్గా, సీరియస్గా తీసుకోవాల్సిన అంశం.
అండ్ రెండోది, పాల పదార్థాలు అన్ని చోట్ల ఆర్గానిక్గా న్యాచురల్గా పెట్టరు, దీనిలో ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తారు.
అవును, అవునండి.
అండ్ ఎస్పెషలీ బళ్ళలో ఐస్ క్రీమ్లు తింటే అది రో ఒక్కొక్క బండిలో ఒక్కొక్క రకంలో ఉంటుంది. అసలు అది ఎక్కడ తయారైందో దాని బ్రాండ్ కూడా అర్థం కాదు.
ఇన్ జనరల్ ఐస్ క్రీమ్ అంటే అందరికీ తెలిసింది పాలు, పాలతో పాటు వెన్న అండ్ షుగర్, ఇవి వేసి సరైన మోతాదులో దాన్ని రిఫ్రిజిరేట్ చేసి దాన్ని చేస్తే ఐస్ క్రీమ్ తయారవుతుంది. కానీ దీంట్లో ఇప్పుడు మీరు అన్నట్లు పాలు సరైందా, పాల్లో కల్తీ ఎంతవరకు ఉంది, షుగర్ కాకుండా ఇంకేం వాడుతున్నారు, మైదా ఎంతవరకు ఉంది. ఇప్పుడు అన్ని ఐస్ క్రీమ్స్లో ఓన్లీ క్రీమ్ అండ్ ఐస్ ఉండదండి.
అవును
మీరు ఐస్ క్రీమ్స్ క్వాలిటీ తగ్గే కొద్దీ దాంట్లో కూడా మీకు మిల్క్ పౌడర్స్, ఆ మిల్క్ పౌడర్స్లో కూడా లో క్వాలిటీ ఉంటుంది.
అవును అవును.
సో ఇవి ఎంతవరకు గుర్తిస్తారు, గ్రహిస్తారు అనేది that is a different story.
చాలా ఇంపార్టెంట్ పాయింట్, మిల్క్ పౌడర్ పాలు ఇవి అని గుర్తుంచుకోవాలి.
అవును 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 అవును. కానీ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఐస్ క్రీమ్ అనేది ఒకప్పటి లగ్జరీ, ఈరోజు ఐస్ క్రీమ్ అనేది రొటీన్. సో ఈ ఈ పాయింట్స్ మనం ఈ టైం నుంచి మనం గుర్తించకపోతే ఫ్యూచర్లో you have to pay huge penalty.
చాలా భయపెట్టేలాగా కానీ వాస్తవంగా చెప్పారు. సో ఐస్ క్రీమ్ ఎన్ని ఎన్నిసార్లు వారానికి అని చెప్తే ఎలాంటి ఐస్ క్రీమ్ తినొచ్చని మిమ్మల్ని పర్మిషన్ అడిగితే బహుశా పిల్లలకి అంటే ఇప్పుడు సమ్ అవాయిడ్ చేయలేని ఒక వ్యసనం అనుకోండి ఇది, అలా మీరు అలవెన్స్ ఇస్తారా లేకపోతే టోటలీ అవాయిడబుల్ అంటారా?
అలా ఆ! హ్మ్. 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 మీరు తినండి. But you earn your ice cream. How to earn it?
అవును.
మీరు ఒక రోజుకి అంటే ఒక గంట నుంచి ఒకటిన్నర గంట మీరు ఆడుకుంటున్నారు. Physical activity. So that is what మనం చిన్న పిల్లలకి ఫస్ట్ నుంచి మీరు వాడికి స్కూల్‌కి పంపించాం వందకి వంద మార్కులు వచ్చాయి అని మీరు చూసుకోకపోయినా ఆ రోజు వాడు ఒకటిన్నర గంట ఆడుకున్నాడా లేదా అనేది మాత్రం ఫస్ట్ గమనించాల్సిన అవసరం.
అది
ఎందుకంటే ఈరోజు చదువు రాకపోతే వచ్చే సంవత్సరం వస్తది. లేకపోతే ఐదేళ్ళ తర్వాత వస్తది.
రైట్.
కానీ ఈరోజు ఆరోగ్యం మనం కోల్పోతే బాడీ వెయిట్ తెలియకుండా పెరగడం, బాడీ వెయిట్‌తో పాటు దాని యొక్క ఎఫెక్ట్ బ్రెయిన్ మీద పడడం, ఆ బ్రెయిన్ మీద మనిషి స్లో అవ్వడం, ఆ స్లో అయిన తర్వాత డిప్రెషన్‌కి గురవ్వడం. సో ఎవ్రీథింగ్ ఒక ఒక చై ఆ!
ఒక సైకిల్ స్టార్ట్ చేస్తున్నాం మనం.
పర్టిక్యులర్‌గా ఎదిగే పిల్లలు గ్రోత్ స్పర్ట్స్ ఉంటాయి. అంటే మీరు ఒక ఇయర్ నుంచి ఒక ఇయర్‌లో కన్నా పర్టిక్యులర్‌గా four to seven years is one growth spurt and మళ్ళీ అడాల్సెంట్ గ్రోత్ స్పర్ట్ ఉంటుంది. ఈ రెండు గ్రోత్ స్పర్ట్స్‌లో పిల్లలకి ఆహారం ఎంత ముఖ్యమో దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా అంతే ముఖ్యం. చైల్డ్‌హుడ్ ఒబెసిటీ మీద ఆర్టికల్స్ ఎన్ని వస్తున్నాయంటే అన్ని వస్తున్నాయి.
అదే
ఆహ్, అది మనం చాలా సీరియస్‌గా మనం ఆ మెసేజ్ కన్వే చేసి మనుషుల్లో మార్పు తీసుకురాకపోతే ఫైనల్‌గా సొసైటీలో మనమే బ్రంట్ భరించాల్సి వస్తుంది.
చాలా కీలకమైన పాయింట్స్ చెప్పారు డాక్టర్ జగదీష్ గారు. ఇక రెండోది, మనం మామూలుగా చాలా హాయిగా ఒక బిర్యానీతో ఇది లేకపోతే అసలు ముద్ద దిగదు చాలామందికి. అండ్ సమ్మర్ టైం వచ్చిందంటే ఇంకా మరీ ఆడుతూ పాడుతూ వెళ్తూ వస్తూ పెద్ద పెద్ద బాటిల్స్ లాగిచ్చేస్తారు, పిజ్జాతో పాటు లాగిస్తారు. ఇది రకరకాల రంగుల్లో వస్తుంది. ఏరేటెడ్ బెవరేజెస్ గురించి చెప్పండి. నేను విన్నది ఈ గ్లాస్లో దాదాపు ఇంత మోతాదు షుగర్ ఉంటుందని చెప్పి.
మీరు విన్నది హండ్రెడ్ పర్సెంట్. నేను ఏ పాయింట్ అయితే చెప్పబోతున్నానో మీరు అదే చెప్పేశారు. వి ఆహ్, మేము దాన్ని ఏరేటెడ్ బేవరేజ్ కన్నా మేము షుగరీ బేవరేజెస్ అంటామండి. మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది. అంటే ఆహ్, ఈ చాలా వరకు చాక్లెట్స్‌లో, క్యాండీస్‌లో వీటిల్లో ఎంఎస్‌జీ అంటారు. మోనోసోడియం గ్లూటమేట్. అవి కలిపినప్పుడు మన బ్రెయిన్‌లో ఆ ప్లెజర్ సెంటర్స్ యాక్టివేట్ అవుతాయి.
బట్ అది చైనీస్ ఫుడ్లోనే కలుపుతారు కదా, వీటిలో కూడా కలుపుతారా?
చాలా వాటిలో ఉంది.
రైట్.
సో దేని దేంట్లో ఉన్నాయో నాకు డెఫినెట్‌గా తెలీదు. But that gives sugar rush అంటారు కదా!
అవును
ఈ షుగర్ ఒక్కసారి మన బాడీకి అలాగ తగిలిన వెంటనే మనకి you get that that pleasure.
అవును.
మీకు ఒక్కసారి ఆ ప్లెజర్‌కి అలవాటు అయిపోతే మీకు తెలియకుండా అడిక్షన్ అనేది ఉంటుంది. బట్ మనం గుర్తించాల్సింది ఎంటైర్ వాటర్స్‌లో ఎంతవరకు హ్మ్, హెల్తీ కాంపోనెంట్స్ ఉన్నాయి, ఎంతవరకు అన్‌హెల్తీ కాంపోనెంట్స్ ఉన్నాయి. సో ఏం కాంపోనెంట్స్ ఉన్నాయి దాంట్లో? Number one is sugar, number two flavour, number three water, number four preservative. Preservative ఇప్పుడు వాటర్ తప్ప మిగిలినవి ఏవి ఆరోగ్యకరమైనవి కాదు కదండి.
అండ్ వాటర్‌కి అవన్నీ తగిలాక అది ఇంకా అనారోగ్యకరం అయిపోతుంది.
సో పానీయం is good, but ఏం పానీయం, దాన్ని మనం ఎంత న్యాచురల్గా తయారు చేసుకుంటే అంత మంచిది. మనకి అందరికీ కూడా మీరు అన్నట్లు బిర్యానీ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, తింటే మనకు ఒకటి తాగాలనిపిస్తుంది. సో మేము హాస్పిటల్లో రీసెంట్గా ఇంట్రడ్యూస్ చేసింది ఏంటంటే, ఈ డ్రింక్స్ అన్నీ పెడుతున్నారు, మేమేం పేషెంట్కి ఇలా చెప్తున్నాము ఇది ఎట్లా అని చెప్పి మేము we made an alternative.
హ్మ్.
Water with lemon squeeze చేసి చియా సీడ్స్ యాడ్ చేసి we kept in a doctor's canteen.
హ్మ్. ఇది ఇది చాలా బావుంది యాక్చువల్లీ మీరు చెప్పింది. ఈ డౌట్ నాకు చాలా సార్లు వచ్చింది.
అంటే
హాస్పిటల్స్‌కెళ్తే వాళ్ళక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్‌లో కూడా ఇవన్నీ అందుబాటులో ఉంటాయి.
అంటే సి అది డాక్టర్స్ ఎవరు ప్రమోట్ చేయరు. పేషెంట్స్కి మీ ట్రీట్మెంట్ ఇదండి ఇదండి అని చెప్తే, సార్ ముందు రూమ్ చూపిస్తారా అంటారు.
హ్మ్.
సో హాస్పిటల్స్ కూడా హాస్పిటాలిటీ సర్వీసెస్కి వెళ్ళిపోయినాయి.
అది.
సో ఆ రూమ్ అన్న తర్వాత పేషెంట్స్ పాపం వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటారు, అటెండర్స్ మాత్రం నాకు అది కావాలి ఇది కావాలి. ఫుడ్ అనేది now neither the government nor the media nor the doctor anyone can take responsibility. ప్రజలు చేసే తప్పులకి మనం బాధ్యత తీసుకోలేం, మనం అవేర్నెస్ మాత్రం తీసుకురాగలం.
అంతే కదా! హ్మ్.
సో మీరు ఎంత తింటున్నారు ఆహారం, మేము చదువుకునే పుస్తకాల్లో కూడా రోజుకి ఇన్ని క్యాలరీలు ఖర్చు అవుతాయి అని ఉండేది.
హ్మ్.
Daily wage labourers or workers అంటే మాన్యువల్ వర్కర్స్ రోజుకి three thousand six hundred calories to four thousand hundred calories four thousand calories ఖర్చు పెడతారు.
హ్మ్.
వాళ్ళు అంతవరకు తినొచ్చు. మోడరేట్లీ వర్కింగ్ అంటే కొంత నడక ఉంటుంది, కుర్చీలో కూర్చోవడం ఒకటే కాకుండా పైకి కిందకి నడిచేది ఉంటుంది.
హ్మ్.
అలాగా వీళ్ళు two thousand five hundred calories వరకు వాళ్ళు తినే అవకాశం ఉంటుంది. సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చున్న చోట కూర్చున్నట్టు కదలకుండా ఉండే ఉద్యోగాలు పన్నెండు వందల నుంచి పదిహేను వందలు.
అవును. అ అందులో ఒక గ్లాస్ ఇది లాగిచ్చామంటే ఒక రెండు మూడు వందల క్యాలరీస్ వచ్చి
ఇది ఇది త్రీ ఫిఫ్టీ. హైదరాబాద్లో ఒక మంచి పెళ్లి భోజనం value is eighteen hundred to two thousand calories.
హ్మ్. అంటే మీరు అక్కడెళ్లి ఫుల్‌గా తినేసొస్తే ఒక రోజుకి సరిపడా మీకు ఆహార పౌష్టికాహారం.
మంచి మంచి భోజనం అంటే మన లైఫ్ స్టైల్కి మనం కదలకుండా ఉండే లైఫ్ స్టైల్కి అయితే మీరు ఈవినింగ్ ఒక బఫే డిన్నర్ కానీ ఒక పెళ్లి ఫంక్షన్ కానీ మనం నీట్గా సలాడ్తో సూప్తో స్టార్ట్ చేసి డెసర్ట్తో ముగిలి ముగించి ఒక పాన్ వేసుకుంటే రెండు వేల ఐదు వందలు కాదండి, అది త్రీ టు టూ.
హ్మ్. ఇంకా ఎక్కువ గూడా. ఈ మధ్య పాన్‌లో గూడా ఇదివరకు తమలపాకులు అరుగుదలకు పెట్టేవారండి.
ఇప్పుడు
అరుగుదల వదిలేసి ఇప్పుడు పాన్‌లో ఇంత మీఠా పాన్ అని చెప్పి ఇంత షుగరేసేసి తియ్యగా తయారు చేసి పెడుతున్నారు.
అవును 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 అవును. సో అంటే ప్రతి ఒక్కరూ they do their own business to make you get addicted.
అంతే.
సో అది ప్రాబ్లం. అందుకని అందరూ గుర్తుంచుకోవాల్సింది అంటే నేను నా పేషెంట్స్కి ఫస్ట్ వెయిట్ లాస్ మేనేజ్మెంట్లో చెప్పేది number one avoid parties, number two avoid buffets, number three మీరు ఎక్కడికన్నా పెళ్ళికి వెళ్తే కూడా ముందు ముందు సలాడ్ తినేసేయండి.
తినేసి వెళ్ళండి. హుహు.
మీ కడుపంతా సలాడ్ తినేసేయండి. సలాడ్ తర్వాత మధ్యలో అన్నీ చూసేసి ఆనందపడిపోయి లాస్ట్లో డైరెక్ట్గా మీరు డెసర్ట్ ఏమన్నా ఒక స్పూన్ తినండి, మీకు హ్యాపీగా ఉంటుంది. బట్ ఇది ఫాలో అయితే, ఎందుకు అంటే మనం calorie count, so intermittent fasting అందరికీ తెలిసిన కాన్సెప్టే.
అదే.
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే చాలా టైం గ్యాప్ ఇచ్చి రోజుకి ఎనిమిది గంటల టైంలో మీరు ఏం తిన్నా ఆ టైంలో తినండి, పదహారు గంటల గ్యాప్ ఇవ్వండి.
అవును. మొత్తం తినేసి
That that has got good results. Intermittent ఫాస్టింగ్లో కూడా సిఆర్ అంటారు, క్యాలరీ రెస్ట్రిక్షన్.
ఉంది.
క్యాలరీ రెస్ట్రిక్షన్ లేకుండా ఉత్త ఐఎఫ్ చేసిన దానివల్ల ఉపయోగం ఉండదు.
ఆ ఎనిమిది గంటలు దొరికింది ఇదే ఛాన్స్ రో దేవుడా అనుకుని మొత్తం లాగిస్తారు అన్నీ. నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్తారు. అదే స్వీట్లు అవి అంటే ఇన్స్టెంట్గా చిన్న పదార్థం తిన్నా కూడా, చిన్న క్వాంటిటీ తిన్నా కూడా ఎక్కువ క్యాలరీస్ వచ్చేసే ఫుడ్స్ ఇవన్నీ, అన్హెల్దీ క్యాలరీస్ వచ్చే ఫుడ్స్ ఇవి మీరు చెప్పేవి.
అవి
ఏరేటెడ్ బెవరేజెస్ అయితే దానికి ఆల్టర్నేటివ్ కొబ్బరి బొండాలని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నాం.
కొబ్బరి బోండాలు అంటే ఎనీథింగ్ న్యాచురల్. మీరు మీరు కోల్డ్ ప్రెస్ జ్యూసెస్ అంటారు.
అది
ఏం లేదు, ఇంట్లో మీరు జ్యూస్ చేసుకుంటే దాన్ని కోల్డ్ ప్రెస్ జ్యూస్ అవుతుంది.
అసలు ఎందుకండి జ్యూస్ చేసుకోవాలి? నీళ్లు తాగి చక్కగా పండు తినచ్చు కదా, అంతే.
పండు తినొచ్చు, పండు తింటే it's a fibre.
అదే కదా
సో మనం ఇరవై ఏళ్ల క్రితం మనకు అందుబాటులో ఉన్న ఆహార పదార్థాలు ఏమి తీసుకున్నా మంచిది. అట్ the same time ఆ ఫ్రీక్వెన్సీ, మనం ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల క్రితం ఉగాది అంటే ఆ రోజు మనకి స్వీట్స్ ఉంటాయి ఇంట్లో, లేకపోతే శ్రీరామనవమి మనకి వడపప్పు పానకం ఉంటుంది.
అది.
అలాగా ప్రతి పండక్కి మనం స్వీట్స్ చేసుకొని హ్యాపీగా స్వీట్స్ తినేవాళ్ళు అప్పుడు కూడా.
అంతే కదా.
ఈరోజు స్వీట్ అనేది దాంట్లో ఇంకా వెరైటీలు, దాని మీద రంగులు, దాని మీద
ఇప్పుడు ఫ్రూట్ మలై అని వచ్చిందండి బాబోయ్, అది ఎంత మీరు చూసారా అసలు?
నాకు తెలుసు తెలుసు అండి తెలుసు.
ఇంత క్రీమ్ క్రీమ్ డబ్బా ఓపెన్ చేసి దాని మీద ఇలా ఇలా పోసేస్తాడు. పోసేసి కొంచెం పళ్ళు దాని మీద వేసి దాని మీద ఇంకా మిల్క్ మేడ్ కూడా కలిపేసి ఇచ్చేస్తాడు.
ఇవన్నీ అందరికీ తెలుసు. కాకపోతే ఆపుకోవడం ఎలాగా అనేది ఎవరికి తెలియదు, ఆపకపోతే ఏమవుతుంది అనేది కూడా తెలియదు.
అది అది problem.
So the after effects of eating అంటే ఇప్పుడు డయాబెటీస్ మనం మాట్లాడుకునే లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ రోగం తయారయ్యేటప్పుడు పేషెంట్కి నొప్పి తెలియదు, పేషెంట్కి డాక్టర్తో అవసరం ఉండదు. తయారైపోయి దానివల్ల ఇబ్బందులు మొదలైన తర్వాత, అంటే కాంప్లికేషన్ సెట్ అయిపోయిన తర్వాత అప్పుడు డాక్టర్తో అవసరం ఉంటుంది.
అది
ఒకసారి కాంప్లికేషన్ వచ్చిన తర్వాత మేము గొప్పగా చేసేది ఏమి ఉండదండి. మనం దీర్ఘకాలికంగా ఫైనాన్షియల్ ప్లానింగ్ అందరికీ ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఉద్యోగం చేయాలి అనుకున్నవాడు ఫార్టీ ఇయర్స్కి నేను ఎక్కడ ఉండాలి, సిక్స్టీ ఇయర్స్కి ఎక్కడ ఉండాలి, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉండాలి, మనం రిటైర్మెంట్ ప్లాన్స్ ఏంటి, పెన్షన్ ప్లాన్స్ ఏంటి అంటారు. బట్ నీ ఆరోగ్యం పరంగా వచ్చినప్పుడు ఎవరికి ప్లానింగ్ ఉండదు.
అదే కదా.
నా ఇరవై ఐదు ఏళ్ళకి నా కిడ్నీ ఇలాగ ఉంటుంది, నలభై ఏళ్ళ కిడ్నీ ఇలా ఉంటుంది, అరవై ఏళ్ళ కిడ్నీ ఇలా ఉంటుంది, నేను నలభై ఏళ్ళు సంపాదించిన ఆస్తి మొత్తం హాస్పిటల్కి తగలెట్టాలి అనే కామన్ సెన్స్ ఎవరికి ఉండదు.